This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to 4 Sides TV news twilight. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో headlines చూద్దాం. కావూరి హిల్స్పైకి 'హైడ్రా' బుల్డోజర్లు, నేలమట్టమైన అక్రమ నిర్మాణాలు. తిరుపతి లడ్డూ ప్రసాదం అపవిత్రం, దెబ్బతిన్న భక్తుల మనోభావాలు. ప్రజావాణిలో జిల్లా కలెక్టర్, ప్రజల నుండి 148 అర్జీల స్వీకరణ. బీరు బాటిళ్లలో ఫంగస్, మద్యం ప్రియుల ఆందోళన. హైదరాబాద్లో హైడ్రా దూసుకెళ్తోంది. అక్రమ కట్టడాలను కూల్చివేస్తోంది. మధ్యలో కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చిన హైడ్రా ఆదివారం నుంచి మళ్లీ కూల్చివేతలు ప్రారంభించింది. కాగా ఇవాళ మాదాపూర్లోని అక్రమ నిర్మాణాలను కూల్చివేసింది. కావూరి హిల్స్ పార్క్ స్థలంలో ఉన్న అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు కూల్చివేశారు. ఎలాంటి ఘటనలు జరగకుండా భారీ పోలీస్ బందోబస్తు మధ్య కూల్చివేతలు జరిగాయి. కావూరి హిల్స్ పార్కులో ఉన్న స్పోర్ట్స్ అకాడమీపై గత కొంతకాలంగా ఫిర్యాదులు రావడంతో హైడ్రా అధికారులు చర్యలు తీసుకున్నారు.
కోర్టు నోటీస్ కూడా ఇచ్చింది.
ప్రసిద్ధ ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుమల అంటే అందరికీ గుర్తుకు వచ్చేది లడ్డు. దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచం వ్యాప్తంగా నలుమూలల నుంచి శ్రీవారి దర్శనం కోసం భక్తులు తిరుమలకు వస్తారు. తిరుమల దేవుడి ప్రసాదమైన లడ్డూను పరమ పవిత్రంగా భావిస్తారు.
అటువంటి లడ్డూ ప్రసాదం విషయంలో తప్పు జరిగిందని వెల్లడి కావడంతో భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. పవిత్రమైన తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి కలవటం ఘోర అపచారం అనే వాదన సర్వత్రా వినిపిస్తోంది. హిందువుల మనోభావాలను దెబ్బతీసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వివిధ ప్రాంతాల నుంచి భక్తులు కోరుతున్నారు.
నాణ్యత లోపం ఉన్నదని చెప్పి ఈ నెల 20వ తారీఖున కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి లేఖ రాయడం జరిగింది. గత ప్రభుత్వాలు జంతువుల ద్వారా వచ్చినటువంటి కొవ్వుతో నెయ్యిని వాడి లడ్డూ చేయడం అనేది ఇది దుర్మార్గమైనటువంటి చర్య అని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 18వ తారీఖు మాట్లాడడం జరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగా కోట్లాది మంది ఈరోజు కలియుగ దైవంగా కొంగు బంగారంగా కొలిచేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క వెంకటేశ్వర స్వామిది ఏదైతే ఉన్నదో అన్యమత ప్రచారం జరుగుతున్నది. అనేక రకాలైనటువంటి అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయి అని చెప్పి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడ కూడా పట్టించుకోలేదు. కానీ ప్రజలందరూ కూడా ఈ విషయం తెలిసిన తర్వాత జంతువుల కొవ్వు ద్వారా వచ్చినటువంటి నెయ్యితోని తీసినటువంటి ప్రసాదాన్ని చేస్తున్నారనే విషయం తెలిసిన తర్వాత ప్రజలందరూ కూడా అబ్బరపోయేటువంటి పరిస్థితి నెలకొంది. కాబట్టి ఇది ఏదైతే ఉన్నదో తప్పకుండా సిబిఐతో విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉన్నది. అన్యమత ప్రచారస్తులు ఎవరైతే ఉన్నారో ఆయా ఉద్యోగాలలో ఉన్నటువంటి వాళ్ళను తీసేసి హిందువులను మాత్రమే తిరుమల తిరుపతి దేవస్థానంలో నియమించాల్సినటువంటి అవసరం ఉన్నది. మనందరికీ తెలుసు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామిని ఆరాధ్య దైవంగా కొలిచేటువంటి భక్తులు అనేక మంది ఉన్నారు. కాబట్టి బాధ్యులైనటువంటి ప్రతి ఒక్కరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఈ యొక్క నెయ్యితో జంతువుల యొక్క నెయ్యితో వాడుతున్నటువంటి ప్రసాదాన్ని చేసినటువంటి వాళ్ళందరినీ కూడా వారిని ఉద్యోగంలో నుంచి తీసి వాళ్లకు తగిన శిక్ష వేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సిబిఐ ఎంక్వైరీ జరపాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈరోజు హిందూ ప్రజలలో మనోభావాలను దెబ్బతీసినటువంటి వాళ్ళను కఠినమైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.
కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి ఆ లడ్డు మీద పూర్తిగా నమ్మకం పోతుంది. వెంటనే ఆ లడ్డు విషయంలో ప్రభుత్వం వెంటనే విచారణకు ఆదేశించి ఆ దోషులను కఠినంగా శిక్షించవలసిందిగా కోరుచున్నాం.
రోజు మన హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డుపై జరుగుతున్నటువంటి ఈ కుట్రలన్నింటినీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం బయటకు తీసుకొచ్చినందుకు వాళ్ళకి ముందుగా కృతజ్ఞత చెబుతూ, ఈ యొక్క గత ప్రభుత్వాలు లడ్డు మీద జంతు కళేబరాలతో తయారు చేసినటువంటి నెయ్యిని వాడి మన యొక్క హిందువుల మనోభావాలు దెబ్బతీయడమే కాకుండా మనం మొత్తం పూర్తిగా హిందూ సాంప్రదాయాన్ని మంటగలిపే ఒక దుశ్చర్యకు పాల్పడినట్టు మనం భావించాల్సి ఉంటుంది. ఈరోజు ఇదే కనుక క్రైస్తవులు ఒక చర్చిలో కానీ మసీదులో కానీ ఇట్లాంటివి చేస్తారా అని చెప్పి మనం వాళ్ళని ప్రశ్నించాలి. ఇప్పుడు ఏదైతే ఈ లడ్డు మీద జరుగుతున్నటువంటి అపచారం ఏదైతే ఉందో, హిందువులు పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు కొనలేనటువంటి పరిస్థితి హిందువుల పైన ఏర్పడింది. కాబట్టి వాటిపైన పూర్తిగా భక్తులకు పూర్తి నమ్మకం కలిగించేలా గత ప్రభుత్వ పాలకుల పైన సిబిఐ విచారణ జరిపి దోషులందరినీ కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో హిందూ దేవుళ్ళ పైన, హిందూ ధర్మం పైన, హిందువుల యొక్క ఆలయాల పైన దాడి జరిగినప్పటికీ దాన్ని గత ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా ఈ యొక్క లడ్డు ప్రసాదంపై సిబిఐ విచారణ జరపాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అవును, గత నెల నేను తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడున్న స్టాఫ్ అందరూ కూడా గత ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో మార్పులు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు దేశవ్యాప్తంగా తిరుపతి లడ్డు మీద చర్చ జరుగుతూ ఉంది. వాళ్ళు వాడిన నెయ్యి ఏదైతే ఉందో 400 రూపాయలకు, 320 నుంచి 400 రూపాయల దాకా ఖచ్చితంగా కల్తీ నెయ్యి ఉంటుంది. నందిని నెయ్యి వాడేది, దాన్ని బంద్ చేసి ఈ నెయ్యి వాడడం జరిగింది. దానికి జగన్, మాజీ ముఖ్యమంత్రి జగన్, ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి బాధ్యులు. వారిని ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ ఇష్యూ అమిత్ షా గారు చూస్తూ ఉన్నారు. తప్పకుండా తిరుపతి వెంకన్న స్వామికి ఎవరు అన్యాయం చేసినా కానీ శిక్ష అనుభవిస్తారు.
బీరు బాటిళ్లలో ఫంగస్ వచ్చిన ఘటన జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. జిల్లాలోని రేగొండకు చెందిన కొంతమంది ఆదివారం కాళేశ్వరంలోని తెలంగాణ వైన్స్కు వెళ్లి బీర్లు కొనుగోలు చేశారు. ఒక బీరు తీసుకొని తాగుతున్న క్రమంలో అతను వాంతి చేసుకున్నాడు. అయితే మరో బీరును గమనించగా అందులో ఫంగస్ ఫామ్ అయినట్టుగా గుర్తించారు. దీంతో తెలంగాణ వైన్స్ వద్దకు వెళ్లి ఇదేంటని వారు నిలదీయగా ఏం చేసుకుంటావో చేసుకోపో అండని భూపాలపల్లిలో ఎక్సైజ్ అధికారికి ఫిర్యాదు చేసినా పర్వాలేదంటూ దురుసుగా సమాధానం చెప్పారని రేగొండ వాసులు ఆరోపించారు. దీంతో తెలంగాణ వైన్స్ ముందు రేగొండ వాసులు ఆందోళన వ్యక్తం చేశారు. ఎక్సైజ్ శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
10 అల్ట్రాలు 4 ఆర్సీ తీసుకున్నాం, పోయినాం. మళ్ళీ తర్వాత వచ్చినాం, మళ్ళీ 10 అల్ట్రాలు అవి తీసుకున్నాం. పోయిన తర్వాత ఓపెన్ చేస్తా అంటే ఓపెన్లో ఒకటి మొత్తం డైరెక్ట్గా తీసుకున్నాడు. ఈయన తాగిండు. వాస్తవంగా కాటన్లో చూడలే. తాగిన తర్వాత వామిటింగ్ బాగా అవుతుంది అంటే ఆయన ఎక్కువ తాగిండని మేము అనుకున్నాం. చూసేసరికి మొత్తం వాళ్ళంతా గలీజుగా ఉన్నది. ఇదేందని మళ్ళీ ఒకటి ఓపెన్ చేసేసరికి మళ్ళీ అలా మొత్తం చెత్త ఉన్నది. పట్టుకొని ఇక్కడికి వచ్చినాం. ఆడ నుంచి ఇట్లా పట్టుకొని వచ్చినాం. ఇది ఏంది చెత్త అని అడుగుతూనే ఒకటి వస్తుంది, ఏంది మీరు పడకపోయిళ్ళు అది తాగిళ్ళు అని అంటే అది ఒకటి కక్కుకున్నారన్న, ఇది ఏందన్న అని మేము అడిగినాం. అడిగితే ఏమంటారు అంటే మీరు ఎవరిని చెప్పుకుంటారో చెప్పుకోవాలన్నారు. ఒక అన్న మాకు సపోర్ట్ ఉన్నాడు అన్నాడు. ఆయన ఏంటిది అని అన్నాడు. అంటే ప్రెస్ కావచ్చు ఏమో నాకు తెలియదు అని అంటున్నా. ఏంటిది అని అంటే ఆంధ్రప్రభ ఆంధ్రజ్యోతి ఎవడైనా మంచిది అని అంటాను ఆయన. అట్లా కాదన్న, మేము జెన్యున్గా వచ్చినాం, కక్క వచ్చింది, ఒకవేళ చనిపోతే బాధ్యుడు ఎవడు అని అడిగినాం. అడిగితే ఆయన ఇంకొక ఆయన టీ షర్ట్ ఆయన చూడుతున్నా, ఆయన ఏమంటాడంటే నువ్వు ఏమైనా కంప్లైంట్ ఇచ్చుకుంటావో ఇచ్చుకోపో, నువ్వు బరాబరి, నువ్వు ఏమైనా ఎక్సైజ్ చెప్పుకుంటావా సిఐకి చెప్పుకుంటావా పో, మొత్తం అంతా మనోళ్ళే అని అంటాడు. అంటే అన్న అట్లా కాదన్న, జస్ట్ బీర్కు ఫెయిల్ అయింది, 2 బీర్లు ఫెయిల్ అయింది, 2 బీర్లు ఒకవేళ మొత్తం ఆరోగ్యం ఖరాబ్ అయితే నువ్వు బాధ్యును అని అడిగినాం అంతే. ఆ 2 బీర్లకు 2 కూడా ఏమని అనలే మేము. బాధ్యును అంటే రివర్స్ వాళ్ళే ముగ్గురు ఇట్లా వచ్చి మీరు ఎవరిని చెప్పుకుంటారో చెప్పుకోపోలే అంటారు. అంటే వీళ్ళకి అంత సపోర్ట్ ఉన్నది అటు ఇక్కడ లోకల్. ఫస్ట్ ఒక 10 అల్ట్రాలు 4 ఆర్సీ తీసుకున్నాం, పోయినాం. మళ్ళీ.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని కలెక్టర్ డీకే బాలాజీకి బీజేపీ రాష్ట్ర నాయకులు పంతం గజేంద్రరావు వినతి పత్రం అందజేశారు. మతాల మధ్య విభేదాలు సృష్టించాలని కుట్రకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ నెల 15న బస్టాండ్ సెంటర్లోని వినాయక పందిరి వద్ద బయట నుంచి వచ్చిన కొందరు వ్యక్తులు ఇతర మత జెండాలు కట్టి హిందూ మనోభావాలను దెబ్బతీశారని గజేంద్రరావు తెలిపారు.
సెప్టెంబర్ 15వ తారీఖు వినాయక చవితి సందర్భంగా పెడన బస్టాండ్ సెంటర్లో వినాయక చవితి వేడుకలు చేసుకుంటుంటే వినాయక చవితి వేడుకల్లో మరి ఇంకో మతం వారు వచ్చి ఆ జెండాలు కట్టి అక్కడ మత ఘర్షణలు రెచ్చగొడుతున్నది చాలా బాధాకరమైన విషయం.
ఈ రోజున ఈ ప్రాంతంలో ఎంతో మత సామరస్యంగా జరిగేటువంటి వాతావరణం ఉండేటువంటి కృష్ణా జిల్లా ఈ మచిలీపట్నం పెడన ప్రాంతాల్లో మరి కొంతమంది బయట నుంచి కూడా వచ్చి అక్కడ ఉండేటువంటి కొంచెం ఉగ్రవాద విధానంగా ఆ యొక్క వాతావరణాన్ని సృష్టించడం అనేటువంటిది మేము ఖండిస్తున్నాం. ఇప్పటికైనప్పటికీ ప్రభుత్వం స్పందించి అక్కడ జరిగేటువంటి విధానాన్ని నిజ నిర్ధారణ కమిటీ వేసి వాస్తవాలు తెలుసుకుని అక్కడ ఉండే వాతావరణాన్ని సరిచేసి మరి సరిచేయాలని చెప్పేసి మేము బీజేపీ తరఫున డిమాండ్.
మెదక్ జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలో ప్రజల నుంచి 148 అర్జీలను కలెక్టర్ రాహుల్ రాజ్ స్వీకరించారు. ప్రజావాణి దరఖాస్తులను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని అధికారులకు కలెక్టర్ ఆదేశించారు. ప్రజల సమస్యలు పరిష్కార దిశగా కృషి చేయాలని, పరిష్కారం కాని సమస్యలపై ప్రజలకు వివరిస్తూ ప్రజావాణిపై ప్రజలకు నమ్మకం ఏర్పరిచే విధంగా చూడాలన్నారు. అంతేకాకుండా అర్జీలు పెండింగ్లో పెట్టవద్దని అధికారులను రాహుల్ రాజ్ హెచ్చరించారు.
పోయింది సారు. రేకులు అవి పెంకలు అన్నీ పోయినాయి. 3 నెలలే దేవుడు రాష్ట్రం.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో సనాతన ధర్మ పరిరక్షణ సమితి హిందూ సంఘాలతో కలిసి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం మాజీ సీఎం జగన్ దిష్టిబొమ్మను దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేశారు. తిరుమల లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వుతో చేసిన నెయ్యి వాడకంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే గత 5 ఏళ్లుగా దేవాలయాలపై జరిగిన దాడులపై పూర్తి విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని ఎమ్మెల్యే కోరారు.
పవిత్రంగా ప్రపంచమంతా భావించే కలియుగ వైకుంఠంగా భావించే తిరుమల తిరుపతిని ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అపవిత్రం చేయడం జరిగింది. ఈ 5 సంవత్సరాలుగా తిరుపతి వెళ్లిన భక్తులు ఎవరైనా సరే అక్కడ జరుగుతున్న వ్యవహారాల పట్ల తీవ్రమైన అసంతృప్తి వ్యక్తం చేయడం, పవిత్రత కోల్పోయిందనే భావాన్ని వ్యక్తం చేయడం విన్నాం. కానీ ఇటీవల కాలంలో వెలుగులోకి వచ్చిన కుంభకోణాన్ని చూస్తే తిరుపతి లడ్డు మహాప్రసాదంగా భక్తులందరూ భావించే తిరుపతి లడ్డూని కల్తీ చేసి దాదాపు 532 కోట్ల రూపాయలు కైంకర్యం చేశారు అంటే ఇంతకన్నా దుర్మార్గమైన వ్యక్తి మరొకరు ఉండరు అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా భక్తులకి మహాప్రసాదంగా అందిస్తూ భక్తులు చాలా పరమ పవిత్రంగా భావించే తిరుపతి లడ్డు వాడకంలో, నెయ్యి వాడకంలో గొడ్డు మాంసం, పంది మాంసం వాటి అవశేషాలు ఉన్నాయని తెలిసిన తర్వాత దేశవ్యాప్తంగా భక్తుల మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మరి ముఖ్యమంత్రి గారు సిట్టు వేయడం జరిగింది. దీనికి బాధ్యులైన దోషులందరినీ కఠినంగా శిక్షించాలని ఇవాళ దేశవ్యాప్తంగా రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ నినదిస్తా ఉన్నారు. సాక్షాత్తు ఇవాళ రాహుల్ గాంధీ గారు కూడా తిరుమల పవిత్రతను కాపాడాలి, తిరుపతి లడ్డు ఎవరైతే కల్తీ చేశారో ఆ దోషుల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేయడం గమనార్హం. అదేవిధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారికి సూచనలు ఇచ్చింది, తప్పనిసరిగా దీనిపైన విచారణ చేసి దోషులను శిక్షించాలని. మరి మరీ ఘోరమైనది ఇది. ఇవాళ ప్రజలు ఏ విధంగా స్పందిస్తా ఉన్నారో చూస్తా ఉన్నాం. ముఖ్యంగా దేశవ్యాప్తంగానే కాదు, విదేశాల్లో కూడా దీనిపైన తీవ్రమైన నిరసన వ్యక్తం అవుతా ఉంది. మరి ఎక్కడైనా కలియుగ దైవంగా భావించే వెంకటేశ్వర స్వామి విషయంలో అపచారం చేయడం అనేది చాలా దుర్మార్గం. ఆనాడు నందమూరి తారక రామారావు గారి హయాం నుంచి తిరుమల పవిత్రతను కాపాడడం కోసం అనేక
సినీ హీరో మహేష్ బాబు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి వరద బాధితుల కోసం 50 లక్షలు, ఏఎంబి సినిమాస్ తరపున మరో 10 లక్షల రూపాయల విరాళం అందజేశారు. జూబ్లీహిల్స్లోని రేవంత్ నివాసంలో ఆయనను కలిసి చెక్ను అందజేశారు. ఈ సందర్భంగా మహేష్తో పాటు ఆయన సతీమణి నమ్రత కూడా ఉన్నారు.
అక్కడ
మహేష్ రేవంత్ రెడ్డిని కలిసిన ఫోటోలు వైరల్ అవుతున్నాయి.
వ్యక్తం చేయడం విన్నాం.
నల్గొండ జిల్లా మిర్యాలగూడ సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు బీసీ సంఘాల నేతలు నిరాహార దీక్ష చేపట్టారు. బీసీ రిజర్వేషన్లు పెంచిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. బీసీలకు ఉద్యోగ రాజకీయ రిజర్వేషన్లో తీవ్ర న్యాయం జరుగుతుందన్నారు. కులగణన చేపట్టి పెంచిన రిజర్వేషన్లు వర్తింపజేసే వరకు బీసీ సంఘాలన్నీ ఏకమై ఉద్యమిస్తాయని బీసీ నాయకులు హెచ్చరించారు.
భూ కబ్జాదారుల నుంచి ప్రభుత్వ భూమిని కాపాడాలని హన్మాపురం గ్రామస్తులు కలెక్టర్ హనుమంత్ కె జెండగేకు వినతి పత్రం అందజేశారు. హన్మాపురం 28 సర్వే నెంబర్లో 76 ఎకరాల ప్రభుత్వ భూమిని కొంతమంది కబ్జా చేస్తున్నారని తెలిపారు. కబ్జాకు గురైన ప్రభుత్వ భూమిని సర్వే చేయించి హద్దురాలు ఏర్పాటు చేయాలని గ్రామస్తులు కోరారు. అంతేకాకుండా కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరులో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్, ఒంటిపల్లి పాపారావు తదితరులతో కలిసి ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పర్యటించారు. ముందుగా తిరుమల శ్రీవారి లడ్డూ అపవిత్రంపై శ్రీనివాసుని చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం ఇది మంచి ప్రభుత్వం స్టిక్కర్లను ఇంటింటికే వెళ్లి అతికించడంతో పాటు డస్ట్బిన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మండలంలో రోడ్ల నిర్మాణంతో పాటు విస్తరణ పనులు త్వరలోనే ప్రారంభించనున్నట్లు ఎమ్మెల్యే బండారు తెలిపారు.
వచ్చిన ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన 100 రోజుల పాలన పట్ల పూర్తి సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. పెన్షన్లు కానివ్వండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కానివ్వండి, అన్నా క్యాంటీన్లు కానివ్వండి, డిఎస్సి పిలవడం కానివ్వండి, అన్ని కార్యక్రమాల పట్ల కూడా ఈ ప్రభుత్వం శరవేగంతో రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం దూసుకుపోతా ఉందని ప్రజలు ఆనందంగా చెప్తా ఉన్నారు. ప్రజాప్రభుత్వం వచ్చింది, ఇది ప్రజల కోసం పనిచేస్తూ ఉంది, ప్రజాపాలన నడుస్తూ ఉంది అని ప్రజలు పూర్తిగా ఎంతో ఆనందంతో ఎదురేగి మాకు ఈ కార్యక్రమంలో స్వాగతించడం జరిగింది. అదేవిధంగా గత అరాచక పాలనలో అనేక దుస్సంఘటనలు జరిగాయి. చంద్రబాబు నాయుడు గారు లడ్డూ ప్రసాదాల్లో జంతువుల యొక్క కొవ్వు పదార్థాలు ఉన్నాయని చెప్పిన కాడి నుంచి వైసీపీ నాయకులు కుడితులు పడ్డ ఎలకల్లా కొట్టుకుంటా ఉన్నారు. ఏం మాట్లాడాలో తెలియక సుద్దులు చెప్తూ ఉన్నారు. ఇది
తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో పారిశుద్ధ్య కార్మికుల కోసం ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రారంభించారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులను ఎమ్మెల్యే నల్లమిల్లి సన్మానించారు. పారిశుద్ధ్య కార్మికుల త్యాగం వెలకట్టలేనిదని, ప్రకృతి పరిరక్షణ పట్ల మనం అవగాహన పెంచాలనే లక్ష్యంతో సేవా పక్షోత్సవాలు నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సెప్టెంబర్ 17 నుంచి గాంధీ జయంతి అక్టోబర్ 2 వరకు పెద్ద ఎత్తున స్వచ్ఛత హీ సేవ అనే కార్యక్రమం ద్వారా సేవా పక్షోత్సవాలు నిర్వహించాలి. ముఖ్యంగా రక్తదాన శిబిరాలు, ఆరోగ్య శిబిరాలు, స్వచ్ఛతా కార్యక్రమాలు, ఆరోగ్యం పట్ల, ఆహారం పట్ల అవగాహన పెంపొందింపజేయాలి ప్రజానీకానికి. తద్వారా ఆరోగ్యాన్ని పరిరక్షించాలి. ముఖ్యంగా పరిసరాల్ని, పరిశుభ్రతని, వ్యక్తిగత పరిశుభ్రతని పాటించడంలో ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలనే ఒక ఆలోచనతో ఈ 15 రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు పారిశుద్ధ్య కార్మికులకి, అదేవిధంగా 60 సంవత్సరాలు పైబడిన సీనియర్ సిటిజన్స్ అందరికీ వైద్య శిబిరాలు నిర్వహించాలనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాలకు అనుగుణంగా ఇవాళ అనపర్తి ఏరియా హాస్పిటల్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ప్రజలకి ఆరోగ్యం అందివ్వాలనే ఆలోచన పట్ల ప్రధానమంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకొని ఎవరి ఆరోగ్యం పరిరక్షించుకోవాల్సిన బాధ్యత వారిపైన ఉంది. ఆ విధంగా ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్ళాలి. ఆహారపు అలవాట్లు కానీ, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం కానీ, వ్యక్తిగత పరిశుభ్రతను కానీ పాటించడం ద్వారా ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మచిలీపట్నం కలెక్టరేట్ వద్ద దళిత జాయింట్ యాక్షన్ కమిటీ నిరసన వ్యక్తం చేసింది. ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుపై ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టాలని కమిటీ నాయకులు డిమాండ్ చేశారు. మచిలీపట్నంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన బ్యానర్ విషయంలో రఘురామకృష్ణ అనైతికంగా వ్యవహరించారని ఆరోపించారు. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కోరుతూ కలెక్టర్ డీకే బాలాజీకి కమిటీ సభ్యులు వినతి పత్రం అందజేశారు.
ప్రజానీకానికి.
పశ్చిమ గోదావరి కదా, కేసు వాళ్లే కట్టాలి. మీరు అన్ని స్టేట్ మొత్తం ఇస్తున్నారు. ఏదైనా సరే నేను కేసు కట్టలేదు కదా, నేను చెప్తున్నాను.
దుర్మార్గమైన చర్య సార్ ఇది. పీకేటప్పుడు ఏలలో తప్పెట్లు సార్ 100 మంది. అదేమిటి జనసేన పార్టీ వాళ్ళు. నేను మా అమ్మమ్మ గారు ఊరు వెళ్తున్నా, మా అయ్యమ్మ గారు ఊరు వెళ్తున్నా, అది ఇక్కడ కనపడింది. గుడి కట్ట
మీరేమనుకోకపోతే ఒకటి చెప్తాను.
చెప్పండి.
ఇప్పుడు నేను కేసు కట్టేది కాదు ఇది. ఆ జిల్లా పోలీసులు యాక్షన్ తీసుకోవడం కూడా కాదు. మీ రిప్రజెంటేషన్ నాకు ఇచ్చారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో జరిగిన సంప్రోక్షణ కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ పాల్గొన్నారు. తిరుమలలో లడ్డూ ప్రసాదం అపవిత్రం జరిగింది గత వైసీపీ ప్రభుత్వంలోనే అని ఎమ్మెల్యే బండారు ఆరోపించారు. అయితే ఆలయాల పవిత్రత కాపాడటమే మా ప్రభుత్వ లక్ష్యమని, వాడపల్లి వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం సంప్రోక్షణ చేశామని ఎమ్మెల్యే సత్యానందరావు తెలిపారు.
శ్రీవారి లడ్డూ ప్రసాదంలో అపవిత్రం కావడంతో ప్రజల యొక్క, భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. శ్రీవారి లడ్డు తిరుపతిలో 1940లో ఏర్పాటు చేయడమైంది. ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఏనాడు ఇలాంటి శ్రీవారి యొక్క లడ్డూ ప్రసాదాలు ఎప్పుడూ ఇలాంటి అపవిత్రత కాన రాలేదు. గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి కొన్ని నిర్ణయాల వల్ల లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు పదార్థాలు కనిపించనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం, ఆ విషయాలన్నీ కూడా నిరూపణ అవడం, మరి యొక్క అపవిత్రమైన కార్యక్రమాలు ఏ విధంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎడల జరిగాయనేది తెలుస్తూ ఉంది. దీన్ని ఖండిస్తూ ఉన్నాను. మరి యొక్క పవిత్రతను కాపాడవలసిన అవసరం ఉంది, భక్తుల మనోభావాలు గౌరవించాల్సిన అవసరం ఉంది. ఆ అపవిత్రత పోగొట్టడం కోసమే ఇవాళ దేవాలయంలో వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి కోనసీమ తిరుపతి దేవాలయం వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో కూడా సంప్రోక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఇక్కడ పోటు లడ్డు తయారు చేసే పోటులో సంప్రోక్షణ చేయడం జరిగింది. మరి ఇటువంటి సంఘటనలు దురదృష్టకరం. మరి ఇటువంటి వాటి విషయంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చాలా కట్టుదిట్టంగా వ్యవహరిస్తుందని తెలియజేస్తా ఉన్నాను. జరిగిన పొరపాట్లకి చింతించకుండా ఏ శుద్ధ మాటలు చెబుతూ ఇంకా దాన్ని కప్పుపుచ్చుకోవడానికి ప్రయత్నం చేయడం అనేది గత పాలకులకి తగదు.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV.